ఓం శ్రీ మానసాదేవి నమః. Hello Travel Mysteries family members, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో విశేషమైన టెంపుల్ గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనలో చాలామంది నాగదోషాలు లేదా సర్పదోషాలతో బాధపడుతుంటారు కదా. ఇలాంటి దోషాలతో బాధపడేవారు ముఖ్యంగా సంతానం కలగకపోవడం, పెళ్లి అవ్వకపోవడం, భార్యాభర్తల మధ్యలో గొడవలు లేదా ఆరోగ్య సమస్యలతో బాధపడడం మనం వింటూ ఉంటాం. ఇటువంటి దోషాలు బాధల నుండి విముక్తి పొందడానికి మన పురాణాలలో చెప్పబడిన ముఖ్య దేవతలు ఎవరంటే ఒకటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరియు మానసాదేవి. మానసాదేవికి సంబంధించిన స్వయంభూ ఆలయాలు ప్రపంచంలో కేవలం రెండే రెండు ఉన్నాయి. ఒకటవది ఉత్తర భారతదేశంలోని హరిద్వార్లో ఉంది. రెండవది తెలంగాణలో ఉన్న karimnagar జిల్లాలోని గన్నేరువరం మండలంలోని కాసింపేట గ్రామంలో ఉంది. ఈ గ్రామాన్నే మానసావరం అని పిలుస్తున్నారు. ఈ టెంపుల్ karimnagar నుంచి 36 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. karimnagar నుంచి హైదరాబాద్ వెళ్లే దారిలో గుండ్లపల్లి దగ్గర రైట్ సైడ్ తీసుకోవాలి. karimnagar నుండి ఈ టెంపుల్ మీదుగా వెళ్ళే బస్సెస్ అయితే చాలానే ఉన్నాయి. బస్సెస్ అయితే టైమింగ్స్ 7కి ఉన్నాయి, 7:30కి బస్ ఉంది, 8:20కి ఒకటి ఉంది, అండ్ మధ్యాహ్నం 2ంటికి 3:30 కూడా ఉన్నాయి. హైదరాబాద్ నుండి karimnagar వచ్చే రూట్లో అయితే గుండ్లపల్లి దగ్గర లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. ఈ వీడియోలో మానసాదేవి ఎలా జన్మించారు అండ్ ఈ ఆలయం చరిత్ర అండ్ ఈ టెంపుల్ గురించిన పూర్తి వివరాలు మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చుతుంటే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైకే మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది అండ్ మీ లైక్ వల్లే ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్గా వెళ్తుంది. సో లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాము. టెంపుల్ అయితే చుట్టూ గ్రీనరీతో మంచి ఆహ్లాదకరమైన ప్లేస్లో అయితే ఉంది. ఇక్కడ రాగానే చాలా ప్రశాంతంగా అనిపించింది. పల్లెటూరు వాతావరణంలో చాలా బాగుంది. అండ్ ఇక్కడ కొబ్బరికాయల షాప్ ఉంది టెంపుల్ ఎదురుగా. కొబ్బరికాయలు అండ్ పూజ సామాన్ దొరుకుతుంది, ఇక్కడ తీసుకోవచ్చు. ఈ మహాన్వితమైన స్వయంభుగా వెలిసిన మానసాదేవి అమ్మవారిని దర్శించుకోవడం కోసం karimnagar చుట్టుపక్కల ప్రాంతాల నుండే కాకుండా దూర ప్రాంతాల నుండి కూడా భక్తులు ఇక్కడికి వస్తున్నారు. వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. వారి కోరికలు తీరడం కోసం ముడుపులు కూడా కడుతున్నారు. సప్తమి వార్షికోత్సవాలు జరుగుతున్న సమయంలో మేము వచ్చాము. 3-4 డేస్ జరిగింది. సో లాస్ట్ డే మేము వచ్చాము ఇక్కడికి. ఈ ఆలయం కట్టి 7 సంవత్సరాలు పూర్తవుతుంది ఇప్పటికీ. అందుకే సప్తమి వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారు. ప్రతి ఏటా వార్షికోత్సవాలు జరుగుతాయి ఇక్కడ. ముడుపు కట్టాలనుకునే వాళ్ళు ఇక్కడ టెంపుల్ ముందు లెఫ్ట్ సైడ్ టికెట్ కౌంటర్ ఉంది. టికెట్స్ కాస్ట్ కూడా ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నాయి. ఒకసారి వీడియో పాజ్ చేసి కాస్ట్ చూసుకోండి. అండ్ ముడుపు సామాగ్రి కూడా ఇక్కడ ఇస్తారు. టెంపుల్ ముందు వ్యూ అయితే ఇలా ఉంది. పైన సీతారాములు, వినాయకుడు అండ్ అమ్మవారు, కృష్ణుని విగ్రహాలు అయితే చాలా బాగా చెక్కారు. రైట్ సైడ్ ట్యాప్స్ ఉంటాయి, కాళ్ళు కడుక్కోవాలి. అండ్ ఆడవాళ్ళు అయితే పసుపు పారాని పెట్టుకొని లోపలికి వెళ్తున్నారు. ఇక్కడ పసుపు పారాని కూడా టెంపుల్ తరపున అరేంజ్ చేశారు.
అమ్మవారికి చాలా ఇష్టం అంట. పసుపు పారాని పెట్టుకొని వస్తే చాలా సంతోషిస్తారంట. సో మేము ఇలా కాళ్ళకి పసుపు పారాని పెట్టుకొని లోపలికైతే వెళ్ళాము. టెంపుల్ యొక్క మెయిన్ గేట్ లోపలికి ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్ హనుమాన్ విగ్రహం ఉంటుంది ఇటువైపు, అండ్ రైట్ సైడ్ ఏమో శివుడు, చుట్టూ ధర్మగుండం అండ్ శివలింగాలు ఉంటాయి. 108 నాగప్రతిమ శివలింగాలు ఉన్నాయి ఇక్కడ. ఇది ప్రత్యేకమైన ప్లేసు. అండ్ హనుమాన్ విగ్రహాన్ని ఏకశిల పైన చెక్కారంట. ఇలా ఏకశిల పైన చెక్కడం అనేది ఇక్కడ ప్రత్యేకత. చాలా అరుదుగా ఉంటాయి ఇలాంటి విగ్రహాలు. ముందుగా హనుమాన్ దర్శనం చేసుకున్నాము. ఈ హనుమాన్ పక్కనే దర్శనానికి వెళ్ళే దారి అమర్చారు. భక్తులు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ దారి గుండా లోపలికి వెళ్తారు, తక్కువగా ఉన్నప్పుడు డైరెక్ట్గా లోపలికి వెళ్ళొచ్చు. వార్షికోత్సవాలు జరుగుతున్న సమయంలో మేము వచ్చాం కాబట్టి ఇక్కడ చూస్తుంటే టెంట్ అమర్చారు, భక్తులకి ఇబ్బంది కలగకుండా ఈ ఎండకి. పొద్దున్నుంచి చాలామంది భక్తులు వచ్చి వెళ్ళారంట. మేము ఈవినింగ్ టైంలో 6కి అలా వెళ్ళాము. అప్పుడైతే రద్దీ కొంచెం తక్కువగానే ఉంది. మళ్ళీ మేము బయటకు వచ్చే టైంకి 7:30కి అలాగా మళ్ళీ భక్తులు రావడం స్టార్ట్ అయింది. సో ఈ శక్తివంతమైన మానసాదేవి అమ్మవారు ఎలా జన్మించారో, మన పురాణాలలో ఎలా చెప్పబడి ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొకప్పుడు భూలోకంలో మానవులు సర్పదోషాలతో బాధపడుతుండేవారంట. ఆ సర్పదోష విముక్తి కోసం బ్రహ్మ, కశ్యప ప్రజాపతులు కలిసి కైలాస పర్వతం పైన ఉన్న శివుడి దగ్గరికి వెళ్ళారంట. కైలాసం పర్వతం పైన ఉన్న శివుడికి బ్రహ్మ మరియు కశ్యప ప్రజాపతి భక్తితో శివుణ్ణి అభిషేకించారంట గంగాజలంతో. అప్పుడు శివుడు వాళ్ళని మెచ్చుకొని, మీరు ఏం పని మీద వచ్చారు? నన్ను గంగతో అభిషేకిస్తే నేను బ్రహ్మానందం పొందుతాను, మీకేం కావాలో కోరుకోండి అన్నారంట. అప్పుడు వాళ్ళు ఇలా అడిగారంట, భూలోకంలో మానవులు సర్పదోషాలతో చాలా బాధపడుతున్నారు, ఆ సర్పదోష విముక్తి కోసం మాకు ఉపాస్య దేవతను ప్రసాదించండి అని అడిగారంట. అప్పుడు శివుడు, కైలాసంలో ఉండగా నా మానసపుత్రి నాకు పుట్టదు, కావున మీరు నాతో భూలోకంలోకి రండి అని భూలోకం పైకి వచ్చాడంట. భూలోకంలో గంగానది తీరంలో ఒక గొప్ప పట్టణం ఉన్నది. అక్కడ మొదటగా విష్ణువు అడుగు పెట్టాడంట. సో దానికి హరిద్వారం అని పేరంట. హరిద్వారంలో గంగానది ప్రవహిస్తుంటే గంగకి ఒకవైపు ఒక కొండ, మరోవైపు మరో కొండ, మధ్యలో గంగానది ప్రవహిస్తుంది. ఆ రెండు కొండల్లోంచి ఒక కొండ మీదకి శివుడు వచ్చి కూర్చొని దేవతలందరినీ తన ఎదురుగా రమ్మని తన మనస్సంకల్పంతో మనస్సులోంచి ఒక స్త్రీని సృష్టించాడంట. శివుడి మనసులోంచి పుట్టింది కాబట్టి ఆమెను మానసాదేవి అని పిలిచారంట. ఆ తర్వాత కశ్యపుని శరీరంలో ప్రవేశించి పుట్టింది కాబట్టి కశ్యపి అని పిలిచారంట. తర్వాత బ్రహ్మ శరీరంలోకి ప్రవేశించి బయటకు వచ్చింది కాబట్టి బ్రహ్మణి అని పేరు వచ్చిందంట. అనేక రూపములు ధరించిన ఆమె మొట్టమొదట శివుని మనసులోంచి పుట్టడం వల్ల శివమానసాపుత్రి మానసాదేవి అని అన్నారంట. ఇక్కడ గుడి ముందు ఏకశిలను పెట్టారు. ఇది రీసెంట్గానే దీన్ని ఇక్కడ పెట్టారు. ఏకశిల పైన అంటే ఒకే శిల పైన దీన్ని నిర్మించారంట. ఇలా ద్వీపాలు పెట్టుకునేలాగా చెక్కారు. అండ్ గుడికి రైట్ సైడ్లో ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ నవగ్రహ పూజలు, రాహుకేతు పూజలు అత్యంత వైభవంతో జరుగుతుంటాయి. నవగ్రహాలకు ఎదురుగా ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఉంది. అండ్ దీనికి ముందు స్వయంభు వీరభద్ర స్వామి గుడి ఉంది. నవగ్రహాలకు మరియు స్వయంభు వీరభద్ర స్వామికి నమస్కారం చేసుకున్నాము. ఇప్పుడు ఆలయ చరిత్ర తెలుసుకుందాము. కొన్ని సంవత్సరాల కింద ఈ ఊర్లో పోచమ్మ తల్లి విగ్రహం చాలా లోతులోకి వెళ్ళిపోయిందంట. దాన్ని పునఃప్రతిష్ఠ చేద్దామని గ్రామస్తులందరూ నిర్ణయించుకున్నారంట. పోచమ్మ తల్లిని పునఃప్రతిష్ఠ చేసే సమయంలో ఇక్కడ ఊరి పొలిమేరలో ఉన్న దేవతా విగ్రహాలన్నిటికీ అభిషేకం చేయడం ఆనవాయితీ అని ముందుగా ఇక్కడికి వచ్చారంట. వీరభద్రుని విగ్రహం ఉండేదంట ఇక్కడ, పూర్తిగా ఉరిగిపోయి ఉన్నదంట. ఆయన్ని సరిచేస్తుండగా ఆయన కింద దొరికినటువంటి విగ్రహాలు మానసాదేవి మరియు శ్రీ అపురూప లక్ష్మీదేవి విగ్రహాలంట. ఎంతోమంది పురోహితుల్ని పిలిచి ఈ విగ్రహం మానసాదేవి విగ్రహం అని కనుక్కోవడానికి ఒక సంవత్సర కాలం పట్టిందంట. అది 800 సంవత్సరాల కిందటి విగ్రహం అని తెలిసిందంట. ఇప్పుడు టెంపుల్ లోపలికి వచ్చాము. రాగానే ఎదురుగా శ్రీచక్రం ఉంది. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏమో శ్రీ గణపతి టెంపుల్ ఉంది. గణపతి దేవుణ్ణి నమస్కరించుకున్నాము మొదటగా. గణపతిని దర్శించుకున్నాక ఇక్కడ ఎదురుగా శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుని విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. చాలా బాగా డెకరేట్ చేశారు గుడి అంతాను. ఇక్కడ వార్షికోత్సవ సంబరాలు జరుగుతున్నాయి కదా, అందుకోసం ఇక్కడ టెంపుల్ని చాలా బాగా అలంకరించారు. తర్వాత శ్రీ స్వయంభూ మానసాదేవి అమ్మవారు ఉంటారు. అటువైపేమో శ్రీ అపురూప లక్ష్మి అమ్మవారు ఉంటారు. మానసాదేవి అమ్మవారు అంటే చాలా అరుదుగా ఉంటారు కదా, అంతే అరుదుగా కూడా పూజలు జరుగుతుంటాయంట. ఇక్కడ పూజలు, అభిషేకాలు చాలా ఘనంగా జరుగుతాయంట. ప్రతి మంగళవారము, శుక్రవారము ఉదయాన్నే 5:30 తర్వాత ఇక్కడ టెంపుల్ ఓపెన్ అవుతుంది. అభిషేకం జరుగుతుందంట అమ్మవారికి. అంతేకాదు కుంకుమార్చనలు, విశేష పూజలు అండ్ శివ అభిషేకం ఇలాంటి చాలా పూజలు జరుగుతుంటాయంట. చూడండి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. ముఖ్యంగా సంతానం లేని వారు పంచమి తిథుల్లో వస్తే 41 రోజుల దీక్ష ఇస్తారంట. ఇక్కడ 41 రోజుల తర్వాత ఖచ్చితంగా ఫలితం ఉంటుందని పురోహితులు తెలిపారు. ఇక్కడ స్వయంభుగా వెలిసిన లక్ష్మీదేవి కూడా ఉన్నారు, శ్రీ అపురూప లక్ష్మి. తర్వాత ఇక్కడ నరసింహస్వామి ఉన్నారు. నరసింహస్వామికి కూడా చాలా పూజలు జరుగుతుంటాయి ఇక్కడ విశేషంగా. ప్రతి మంగళవారము, శుక్రవారము బ్రహ్మముహూర్తంలో పంచామృతాలతో అభిషేకం జరుగుతుందంట అమ్మవారికి. రథసప్తమి రోజు అంటే సూర్యుడు జన్మించిన రోజు నవగ్రహ కళ్యాణం జరుగుతుందంట. ఇక్కడ రెండు ఏనుగు విగ్రహాలు ఉన్నాయి. తొండాలతో పూలమాల పట్టుకొని నిల్చొని ఉన్నాయి. గుడికి రైట్ సైడ్లో హోమం చేసుకోవడానికి ఇక్కడ ప్లేస్ ఉంది అండ్ యజ్ఞశాల కూడా ఉంది. గుడికి వెనుక వైపు వెళ్తే ఇక్కడ నాగపడిగలో అమ్మవారు కూర్చున్న విగ్రహం ఇక్కడ గుడి పైన చెక్కారు. అండ్ గుడి చుట్టూ వెనుక భాగంలో ఇక్కడ నాగ సర్పాలు పుట్టలోంచి ఇలా చూస్తున్నట్టుగా కనిపిస్తుంది ఇక్కడ.
ఈ ఆలయ నిర్మాణం పూర్తవడానికి 9 నెలల సమయం పట్టిందంట. సో ప్రెగ్నెన్సీ టైం 9 మంత్స్ కాబట్టి ఇలా బేస్ చేసుకొని ఈ అమ్మవారి దగ్గరికి వస్తే, ఈ అమ్మవారి అనుగ్రహం కలిగితే సంతానం ఖచ్చితంగా కలుగుతుందని ఇక్కడ నమ్మకం. ఇక్కడ గుడి ముందు లెఫ్ట్ సైడ్లో శివాలయం ఉంది. శివుడి ముందు నంది కూడా ఉన్నాడు. సో శివరాత్రి రోజు అయితే ఇక్కడ చాలా గణనీయంగా పూజలు జరుగుతాయి మరియు అభిషేకాలు జరుగుతుంటాయి. శివరాత్రి రోజు ఉదయం 6 గంటల నుంచి మరుసటి రోజు ఉదయం 6 గంటల వరకు నిత్యం పూజలు అభిషేకాలు జరుగుతుంటాయంట. అంతేకాదు మళ్ళీ మరుసటి రోజు ఉదయం 6 గంటల తర్వాత అన్నాభిషేకాలు జరుగుతుంటాయంట శివుడికి. అంతేకాదు వచ్చిన భక్తులకి అన్నదానం చేస్తారంట. ఇక్కడ 108 నాగప్రతిమ శివలింగాలు ఉన్నాయి. అంటే 54 శివలింగాలు, మరో 54 నాగప్రతిమ శివలింగాలు, మొత్తం 108 శివలింగాలు ఉన్నాయి. ఇక్కడ ఒక్కో శివలింగానికి ఒక్కో చెంబడు నీళ్ళతో అభిషేకం చేస్తూ ఉంటే 108 సార్లు మనం శివుడికి అభిషేకం చేసినట్లు అవుతుంది. ఇక్కడ మరో విశేషమైన విషయం ఏంటంటే ముడుపు కట్టడం. సో కోరిక కోరుకొని ముడుపు కడతారు. వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, బయట టెంపుల్ ముందు టికెట్ కౌంటర్ ఉంటుంది. అక్కడ 100 రూపీస్ కాస్ట్ ఉంది. 100 రూపీస్ ఇస్తే ఇక్కడ మనకి ముడుపుకు కావాల్సిన సామాగ్రి ఇస్తారు. ఇలా రెడ్ క్లాత్లో కొబ్బరికాయ, పోకల ఖర్జూరాలు అండ్ పసుపు కుంకుమ, కొన్ని మనీ కాయిన్స్ వేసి ఇలా ముడుపు కట్టాలి. 3 సార్లు ముళ్ళేసి ఓం శ్రీ మానసాదేవి నమః అని తలుచుకోవాలి అమ్మవారిని. మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా, ఆరోగ్య సమస్యలు కానీ ఆర్థిక సమస్యలు కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా ఇలా అమ్మవారికి మొక్కుకొని ముడుపు కట్టి, బయట ముడుపులు కట్టారు కదా ధ్వజస్తంభం ముందు, అక్కడ కట్టాలంట. సో ఇలా మనం అమ్మవారిని నమ్మి ముడుపు కడితే మన కోరిక తీరుతుందని భక్తుల నమ్మకం. సో మేము సప్తవార్షికోత్సవాలు జరుగుతున్న సమయంలో వచ్చామని చెప్పాను కదా. సో లాస్ట్ డే వచ్చాము. సో వార్షికోత్సవాలు జరుగుతున్న సమయంలో చివరి రోజు ఇలా అమ్మవారిని రథంలో ఊరేగిస్తారంట. సో ఇది చూసి వెళ్దామని మేము కూడా కాసేపు వెయిట్ చేసాము ఇక్కడే. టెంపుల్ ఎదురుగా నిత్యాన్నదాన సత్రం ఉంది. సో ఇక్కడైతే వచ్చిన భక్తులందరికీ సరిపడా అన్నభోజనం అయితే తయారు చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చినప్పుడైతే మేము లడ్డూలు తయారు చేస్తున్నారు. అండ్ బ్యాక్ సైడ్ చూసారా, అదేమో పార్కింగ్ ఏరియా. సో ఇవాళ ఇది వార్షికోత్సవ సమయం కాబట్టి పొద్దున్నుంచి 9 నుంచి అయితే ఫుడ్ పెడుతూనే ఉన్నారంట, అన్నదానం జరుగుతూనే ఉంది. సాయంత్రం సమయంలో టిఫిన్ తయారు చేస్తున్నారు. మేము అంతవరకైతే ఉండలేదు, వెళ్ళిపోయాము తొందరనే. సో ఇదైతే పైనుంచి వ్యూ చూపిస్తున్నాము, టెంపుల్ వ్యూ. అండ్ దీనికి ఎదురుగా అయితే పార్కింగ్ ఏరియా చూసాం కదా.
ఇప్పుడైతే అమ్మవారిని బయటకు తీసుకొస్తున్నారు. సన్నాయి మేళం చప్పుళ్ళతో అమ్మవారిని ఇలా తీసుకొస్తున్నారు. అమ్మవారిని ఇలా మేళం సన్నాయి చప్పుళ్ళతో తీసుకొచ్చి రథంలో కూర్చోబెట్టారు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, ఎంత వైభవంగా కనిపిస్తుందో అసలు. ఈ ఊర్లో ఉన్న వాళ్ళైతే ఆడవాళ్ళందరూ రెడ్ శారీస్లో కానీ హాఫ్ శారీస్లో వచ్చి ఇక్కడ కోలలు ఆడడానికి అయితే రెడీగా నిల్చున్నారు. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఇలా డ్యాన్స్ చేస్తున్నారు వీళ్ళు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా మీలో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అండ్ లైక్ చేయండి. Thank you for supporting us and thank you for watching this video.